నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేల తల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందిస్తోంది మీ నేల తల్లి కార్యక్రమం. ఇవాల్టి కార్యక్రమంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో మిరప రైతులను వేధిస్తున్న తామర పురుగు నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పాటించాల్సిన మెలకువలపై ప్రత్యేక కథనాన్ని చూద్దాం పదండి. తెలుగు రాష్ట్రాల్లో సుమారు నాలుగున్నర లక్షల హెక్టార్లలో మిరప సాగులో ఉంది. రసాయనిక వ్యవసాయంలో ఏక పంటగా సాగవుతున్న మిరపకు సాధారణంగానే చీడపీడల బెడద అధికం. రైతులు పురుగు మందులను విస్తృతంగా పిచికారీ చేస్తున్నప్పటికీ రోజుకో కొత్త రకం సమస్య వెన్నాడుతోంది. గత ఏడాది ఆంధ్రప్రదేశ్లో మిరప పంటలో పూలను ఆశించే తామర పురుగులు రైతులను కలవరపెట్టాయి. ఇటు తెలంగాణలోనూ ఈ పురుగుల బెడద అధికంగానే ఉంది. ఈ ఏడు పంట వేసిన రెండు మూడు నెలలకే తామర పురుగులు విజృంభించాయి. పై ముడతతో మిర్చి పంట నాశనమవుతోంది. భారీగా పెట్టుబడులు పెట్టిన రైతుల ఆశలు నిలువున నేలరాలిపోతున్నాయి. ఈ నేపథ్యంలో మిరప సాగులో తీసుకోవాల్సిన సమగ్ర యాజమాన్య పద్ధతులతో పాటు తామర పురుగుల నివారణకు తక్షణం చేపట్టవలసిన చర్యలేంటో వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ అనిల్ కుమార్తో మా వరంగల్ ప్రతినిధి రంగనాథ్ ముఖాముఖిని చూసేద్దాం పదండి.
అసలు మిరపకు వస్తున్న సమస్యలు ఏంటి, మిరప సాగులో రైతులు ఎదుర్కొంటున్న ప్రాబ్లమ్స్ ఏంటి? మనతో మాట్లాడడానికి వరంగల్లోని రీజనల్ agriculture రీసెర్చ్ సెంటర్ శాస్త్రవేత్త డాక్టర్ అనిల్ కుమార్ గారు ఉన్నారు. అనిల్ కుమార్ గారితో మాట్లాడదాం. సార్ నమస్తే. యాక్చువల్గా ఏంటి అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో మిరప సాగు పెరుగుతుంది, ఎంత మేరకు సాగు అవుతుందని?
మిరప పంట మన భారతదేశంలో ముఖ్యమైన వాణిజ్య పంట. మన రెండు తెలుగు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా చూసినట్టయితే మిరప విస్తీర్ణం చాలా ఎక్కువగా ఉంది. కొంతమంది రైతులు పచ్చిమిరపల కూరగాయల్లో వాడుకోవడానికి వాడుతున్నారు. చాలామంది రైతులు ఏంటంటే దాన్ని ఎండుమిర్చిలాగా సాగుకు మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే మార్కెట్లో మన రీటైల్ మార్కెట్లో చూసినట్టయితే నూట యాభై, నూట ఎనభై, రెండు వందలు కూడా ఆ విధంగా రేట్లు ఉన్నందువల్ల ఎక్కువ మంది రైతులు ఎండుమిర్చి మిరప సాగు కొరకు మొగ్గు చూపుతున్నారు.
సో ఈ ఇప్పుడు కొత్తగా త్రిప్స్ స్టార్ట్ అయ్యాయని తెలుస్తుంది. అసలు ఈ త్రిప్స్కి సంబంధించి మిరప సాగులో అసలు రైతులు ఎదుర్కొంటున్న ఈ చీడ ప్రాబ్లమ్స్ ఏంటి?
మిరప సాగులో మనకు ప్రతిరోధకాలుగా ఉన్న ఈ చీడపీడల సమస్య మిరప నారుమడి నుంచి కూడా పంట కోత వరకు కూడా చీడపీడల సమస్య బెడద ఉంటుంది. అయితే దీంట్లో ఏంటంటే పురుగులు ఉన్నాయి, తర్వాత తెగులు ఉన్నాయి. పురుగుల విషయానికి వస్తే రసం పీల్చే పురుగులు ఉన్నాయి, తర్వాత కాయదొల్చే పురుగులు ఉన్నాయి. ఈ రసం పీల్చే విరు పురుగులు చూసినట్టయితే తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు. ఆ తర్వాత కాయదొల్చు పురుగు చూసినట్టయితే పొగాకు లద్దె పురుగు, శనగపచ్చ పురుగు, పచ్చ రబ్బరు పురుగు, ఇవి కాకుండా పూతను ఆశించే గండుపూత పురుగు కూడా, సో చిల్లి మిడ్జ్ అంటాము. ఇవి అనేక దశలుగా వివిధ రకాల పురుగులు మిరపను ఆశించి రైతుని యొక్క పెట్టుబడిని పెంచుతున్నాయి.
ఈ త్రిప్స్కి సంబంధించి మీ రీసెర్చ్లో ఏ విధమైన అంశాలను పరిగణలోకి తీసుకున్నారు? అసలు ఏ ఏ విధమైన అంశాలు తీసుకొస్తున్నారు?
ఈ త్రిప్స్ అనేవి మిరప సాగు మొదలైనప్పటి నుంచి కూడా సమస్యాత్మకంగా ఉన్నాయి. అయితే ఈ మధ్య కాలంలో ఈ త్రిప్స్ యొక్క పాపులేషన్ బాగా పెరిగిపోయింది. రైతులు దానికి తదనుగుణంగా యాజమాన్య పద్ధతులు చేపట్టకపోవడం వల్ల వాటి ఉధృతి బాగా పెరిగింది. వాటి వల్ల రైతులు నష్టపోతున్నారు కూడా. త్రిప్స్ అనేది రసం పీల్చే పురుగు అండి. ఇదేంటంటే నారుమడి దశలో వస్తుంది, తర్వాత శాఖీయ దశలో వస్తుంది, తర్వాత రిప్రొడక్టివ్ స్టేజ్లో కూడా చివరి పంట కోత వరకు కూడా వస్తాయి. ఈ త్రిప్స్ అంటే తెలుగులో మనం తామర పురుగులు అంటాము. ఇవి ప్రౌఢదశ పురుగులు, పిల్ల పురుగులు రెండు కూడా ఆకు కింది భాగంలో గుంపులు గుంపులుగా చేరి ఆకుల నుండి రసాన్ని పీల్చడం వల్ల, పూత నుండి, తర్వాత పిందెల నుండి, కాయల నుండి రసాన్ని పీల్చడం వల్ల ఈ పంటకు నష్టం కలుగజేస్తుంది. ఈ కాయలపైన, ఆకులపైన వెండి రంగు చారలు ఏర్పడతాయి. తర్వాత ఆకులు పైకి ముడుచుకుపోతాయి. సో దీన్నే రైతులు పై ముడత అంటారు. తర్వాత ఏంటంటే మొదటి దశలో ఈ తామర పురుగు ఉధృతి ఎక్కువ అయితే మొక్కలు గిడసబారిపోతాయి. అంటే మొక్కల పెరుగుదల ఎక్కువగా ఉండదు. కొన్ని కొన్ని సందర్భాలలో ఈ తామర పురుగుల యొక్క ఉధృతి బాగా ఉన్నప్పుడు రైతులు రకరకాల పురుగు మందులు కొట్టి కూడా చివరికి వాటిని నిరోధించలేకపోవడం వల్ల ఈ సాగును కూడా మధ్యలోనే వదిలేస్తున్నారు. అంతా ఈ ప్రమాదభరితంగా ఈ తామర పురుగుల ఉధృతి పెరిగి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
సో త్రిప్స్కి సంబంధించి మీరు అంటే ఆ, రైతులకు యాజమాన్య పద్ధతుల్లో ఏ విధంగా మూవ్ కావాలి అనే విషయం వాళ్ళకి అవగాహన కల్పించే దిశగా ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారా?
ఈ మధ్యకాలంలో మేము ప్రతి పదిహేను రోజులకు ఒకసారి డయాగ్నాస్టిక్ ఫీల్డ్ విజిట్ అని చేస్తూ ఉంటాము. రైతులు సాగు చేసే పంటల్లో ఏమేమి సమస్యలు ఉన్నాయి, పురుగులు కానీ తెగుళ్ళు కానీ ఏమున్నాయి గమనించి వాటికి రసాయనిక అంటే వాటికి రికమెండేషన్స్ సిఫార్సు చేస్తాం. పలానా మందులు పలానా డోస్లో వాడితే తగ్గుతాయని చెప్తాము. అయితే మేము మిరప తోట మిరప చేనులలో గమనించినప్పుడు ఈ ఈ మధ్య కాలంలో తామర పురుగుల ఉధృతి బాగా పెరిగింది. అయితే దీంట్లో ఏంటంటే కొన్ని రకాల తామర పురుగులు ఇవి పాలిఫాగస్, అంటే చాలా రకాల పంటలపైన ఆశిస్తాయి. కేవలం మిర్చి పంటపైనే కాకుండా చాలా రకాల పంటలపైన కూడా ఆశిస్తాయి. ఈ మధ్య కాలంలో గమనించినవి ఏంటంటే వీటి యొక్క సైజు కూడా పెద్దగా కనిపిస్తుంది. మామూలుగా అయితే త్రిప్స్ అనేవి పెద్ద పురుగులు అయినప్పుడు, ప్రౌఢ దశ పురుగులు అయినప్పటికీ కూడా చాలా చిన్న చిన్నగా ఉంటాయి. మనము ఒక మొగ్గ కా మొగ్గ కానీ పువ్వు పువ్వు భాగం మనం ట్యాప్ చేసినప్పుడు కింద తెల్లటి కాగితం పెట్టినప్పుడు అవి పడితేనే మనం గమనిస్తాం, లేకపోతే అవి పువ్వు లోపల ఉంటాయి, మనకు అవి మామూలుగా కనపడవు. కానీ ఈ మధ్య కాలంలో దీంట్లోనే త్రిప్స్లో వేరే స్పీసీస్ చాలా పెద్దగా ఉంటుంది, అది రైతులకు మంచిగా స్పష్టంగా కనిపిస్తుంది. పువ్వుల పైన, పువ్వు మొగ్గల పైన చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
అది ఏ దశలో వస్తున్నాయి ఆ త్రిప్స్? అంటే మీరు మీరు అబ్జర్వేషన్లో మీ అబ్జర్వేషన్లో ఈ త్రిప్స్ ఏ దశలో వస్తున్నాయి, వాటిని రైతులు ఐడెంటిఫై చేసే దిశగా, అంటే యాక్చువల్గా ఆ త్రిప్స్కి సంబంధించి వాళ్ళు ఐడెంటిఫై చేస్తూ మీకేం చెప్తున్నారు రైతులు?
అయితే ఈ పురు ఈ జనరల్గా ఏంటంటే గోధుమ రంగు, పసుపు రంగు తామర పురుగులు రైతులు ఎక్కువగా గమనిస్తుంటారు. కానీ ఈ మధ్య కాలంలో ఈ నలుపు రంగు తామర పురుగులు కూడా మిర్చి పైన ఉధృతి ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఏంటంటే ఇవి ప్రధానంగా ఏంటంటే పువ్వుల పైన ఆశిస్తున్నాయి, తర్వాత ఆకులపైన, తర్వాత పిందెలపైన, కాయలపైన కూడా రసాన్ని పీలుస్తుంటాయి. సో ఆ కాయలు ఆకుల నుంచి రసాన్ని పీల్చడం వల్ల ఆకులు పైకి తిరుగుతాయి, దాన్నే పై ముడత అని పిలుస్తాము. తర్వాత ఈ ఆకులు తర్వాత పిందెల పైన గీకి తినడం వల్ల సిల్వర్ కలర్ చారలు ఏర్పడుతూ ఉంటాయి. తర్వాత పూతే పూత పిందె రాలిపోతుంది. దానివల్ల ఏంటంటే రైతుకు బాగా నష్టపోతాడు.
మిరపను వాణిజ్యపరంగా అధిక విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు రైతులు. అయితే లాభాలు చూస్తున్నారే కానీ పంట మార్పిడిపైన దృష్టి సారించలేకపోతున్నారు. ఒకే పంటను పదే పదే వేయడం వల్లనే చీడపీడల ఉధృతి అధికమవుతోందంటున్నారు శాస్త్రవేత్తలు. మిరపను పెసర, మినుము, అపరాలతో పాటు నూనె పంటలైన వేరుశెనగ, ఆముదం, కుసుమలతో పంట మార్పిడి చేయాలని సూచిస్తున్నారు. తద్వారా భూమిలో సారం పెరిగి పంట దిగుబడులు ఆశాజనకంగా ఉంటాయంటున్నారు. అంతేకాదు, చీడపీడల ఉధృతి తగ్గి రైతుకు పెట్టుబడుల ఖర్చులు తగ్గుతాయంటున్నారు.
మామూలుగా ఏంటంటే మనం ఈ ఆహార ధాన్య పంటలని పప్పు దినుసుల పంటలు, అపరాల పంటలతో కానీ లేకపోతే నూనె గింజల పంటలతో కానీ మార్పు పంట మార్పిడి చేయాలని చెప్తాం. అట్లనే ఈ వాణిజ్య పంటలైనా కానీ చెరుకు కానీ మిరప కానీ ఈ పంటలను కూడా పంట మార్పిడి పద్ధతిలో సాగు చేయాలని చెప్తాం. మనం కంటిన్యూస్గా ఒకే పొలం, ఒకే చేనులో ఒకే పంట మనం సాగు చేసినట్టయితే ఈ పురుగుల యొక్క ఉధృతి ఎక్కువ అవుతుంది. పురుగులే కాకుండా మిరపలో చాలా రకాల తెగుళ్ళు ఉన్నాయి. ఈ తెగులు కూడా రైతులకి సమస్యాత్మకంగా తయారైనాయి. కాబట్టి మేము ప్రతి రైతులకు కూడా ఎప్పుడైనా రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఈ పంట మార్పిడి చేయాలంటాము. దానివల్ల ఏమవుతుందంటే భూసారం కూడా పెరుగుతుంది. భూసారం కాపాడుకుంటేనే మున్ముందు కూడా మనం పంటలు పండించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతిసారి కూడా ఈ వాణిజ్య పంటల్ని అపరాల పంటలు పెసర, మినుము, అలసంద, శనగ ఇటువంటి పంటలతో కానీ, లేకపోతే నూనె గింజ పంటలు వేరుశనగ కానీ, కుసుమ కానీ, ఆముదం కానీ, ఆవాలు కానీ, నువ్వులు కానీ ఇటువంటి పంటలతో పంట మార్పిడి చేయడం వల్ల భూమిలో నత్రజని శాతం పెరుగుతుంది, భూసారం వృద్ధి చెందుతుంది. తర్వాత మనకు పంట దిగుబడులు కూడా ఆశాజనకంగా ఉంటాయి.
మిరప సాగులో ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలో ఇప్పుడు చూద్దాం.
ఈ తామర పురుగులు అనేది ఈ నారుమడి దశ నుండి మొదలై శాకీయ దశలో, తర్వాత రిప్ర రిప్రొడక్టివ్ స్టేజ్లో కూడా ఉధృతి ఉంటాయి. కాబట్టి వీటిని మనం మిరప సాగు చేసే రైతులందరూ కూడా మొదటి నుంచి కూడా వీటిని మనసులో దృష్టిలో పెట్టుకొని మొదటి నుంచి కూడా వీటికి సంబంధించిన యాజమాన్య పద్ధతులు చేపట్టాలి. ముందుగా ఏంటంటే విత్తన శుద్ధి చేపట్టాలి. మిర్చిలో ఏంటంటే వైరస్ తెగుళ్ళు ఉంటాయి, తర్వాత శిలీంధ్రాల వల్ల వచ్చే తెగుళ్ళు ఉంటాయి, బ్యాక్టీరియా వల్ల వచ్చే తెగుళ్ళు ఉంటాయి, ఆ తర్వాత రకరకాల పురుగులు ఉంటాయి. సో ఇవన్నీ ఉంటాయి కాబట్టి వీటి అన్నిటికి సంబంధించిన మందులతో మనం విత్తన శుద్ధి చేయాలి. ఇప్పుడు ప్రధానంగా వైరస్ తెగుళ్ళు ఉన్నప్పుడు మనం సోడియం ఆర్థోఫాస్ఫేట్తో విత్తన శుద్ధి చేయాలి. తర్వాత ఈ శిలీంధ్రాల తెగుళ్ళ ఉధృతి ఎక్కువగా ఉన్న ఉన్నప్పుడు మనం ఏంటంటే ఒక విత్తనానికి మూడు గ్రాముల మ్యాంకోజెబ్తో విత్తన శుద్ధి చేయాలి. తర్వాత వేరుకుళ్ళు అటువంటి తెగుళ్ళు ఎక్కువగా ఆశించినప్పుడు మనం విత్తనానికి ఐదు నుంచి పది గ్రాముల ట్రైకోడర్మా విరిడేతో విత్తన శుద్ధి చేయాలి. ఇవన్నీ కాకుండా పురుగులు బాగా ఉధృతంగా ఉన్నప్పుడు దీనికి సంబంధించిన క్రిమి సంహారక మందులతో, కీటక నాశినులతో మనం విత్తన శుద్ధి చేయాలి. దీని దీంట్లో ఏంటంటే విత్తనానికి ఎనిమిది గ్రాముల ఇమిడాక్లోప్రిడ్ అనే మందుతో విత్తన శుద్ధి చేయాలి. దానివల్ల ఏమవుతుందంటే మనం విత్తిన తర్వాత ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల వరకు రసం పీల్చే పురుగుల నుంచి విముక్తి ఉంటుంది. అంటే రసం పీల్చే పురుగులు అంటే తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ, తామర పురుగు కానీ, పేనుబంక కానీ వీటి నుంచి ఉధృతి మనకు ఉండదు. ఈ పైగా ఈ విత్తన శుద్ధికి అయ్యే ఖర్చు కూడా చాలా తక్కువ. మనం వాడేది ఏంటంటే ఎనిమిది గ్రాముల ఇమిడాక్లోప్రిడ్ మాత్రమే వాడతాం, కానీ దాని రక్షణ ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల వరకు ఉంటుంది. అదే మనం మామూలుగా పిచికారీ చేసుకున్నట్టయితే మనకు ఎకరానికి ఏ మందు తీసుకున్నా కానీ సుమారు రెండు వందల గ్రాములు కానీ మిల్లీలీటర్లు కానీ అవసరం ఉంటుంది. అదే విత్తన శుద్ధికి అయ్యే మందు కేవలం ఎనిమిది గ్రాములే, ఖర్చు తక్కువ, తర్వాత ఉపయోగం కూడా ఎక్కువ. సో ఈ విధంగా మనం విత్తనానికి ఇమిడాక్లోప్రిడ్ అనే మందుతో ఎనిమిది గ్రాముల ఇమిడాక్లోప్రిడ్ మందుతో విత్తన శుద్ధి చేయడం వల్ల అన్ని రకాల రసం పీల్చే పురుగులతో పాటు మనకు బాగా ఇబ్బంది పెట్టే తామర పురుగు కూడా మనం నివారించుకోగలుగుతాం.
త్రిప్స్ విషయానికి వస్తే యాక్చువల్గా ఒక ప్రాబ్లం కూడా వస్తుంది. వీళ్ళు ఆ, విత్తనాల విషయంలో కొంత ఆ, నక్- అంటే నాణ్యత లేని విత్తనాలు వాడుతున్నందువల్ల కూడా ఇటువంటి సమస్యలు వస్తున్నాయి అంటున్నారు. దీంట్లో ఏ మేరకు నిజం ఉంది?
అయితే ఈ రైతులు విపరీతంగా మిర్చి వైపు మొగ్గు చూపడం వల్ల ఈ మన బిజినెస్ మ్యాన్ కూడా దీన్ని అవకాశంగా తీసుకొని పలు రకాల మోసాలు కూడా పాల్పడుతున్నారు. ఒకటి ఏంటంటే నాసీ రకం విత్తనం సేకరణ జరుగుతుంది.
దీని మార్కెట్లో మిర్చి విత్తనానికి ఉన్న డిమాండ్ను ఆసరాగా చేసుకొని చాలా చోట్ల ఈ నాసి రకం విత్తనాలు కూడా అమ్ముతున్నారు. దానివల్ల కూడా రైతులు ఆశించిన దిగుబడులు పొందుతలేరు.
నకిలీ విత్తనాలను ఏ విధంగా గుర్తించాలి? విత్తనాల ఎంపికలో రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో శాస్త్రవేత్త మాటల్లోనే విందాం.
ఈ విత్తనాలకి తామర పురుగులు తట్టుకునే గల విత్తనాలు మార్కెట్లో ఎక్కడ కూడా అందుబాటులో లేవు. కాకపోతే ఏంటంటే మనం విత్తన శుద్ధి చేసుకోవడం వల్ల ఈ తామర పురుగుల బెడదను తగ్గించుకోవచ్చు. స్వతహాగా ఈ పలానా విత్తనాలు ఈ తామర పురుగును తట్టుకుంటాయి అన్నట్టుగా ఏవి కూడా ఇంతవరకు మార్కెట్లో లేవు. దానివల్లే రైతులు బాగా ఈ తామర పురుగు పురుగుని ఎదుర్కోలేకపోతున్నారు. చాలా కొన్ని కొన్ని పంటల్లో ఏంటంటే పలానా పురుగుని పలానా తెగుళ్ళని తట్టుకునే రకాలు విడుదల చేయబడ్డాయి. కానీ మిర్చి పంటలో మాత్రం రైతుకు బాగా సమస్యాత్మకమైన తామర పురుగులను తట్టుకునే రకాలు కానీ లేకపోతే దీనికి రెసిస్టెంట్ వెరైటీస్ కానీ మార్కెట్లో అందుబాటులో లేవు.
ఇప్పుడు మిర్చి విత్తనం నుంచి దాని తర్వాత క్రమక్రమంగా మొక్క దశకు వచ్చే వరకు దానికి ఎటువంటి ఆ, ఈ త్రిప్స్ మళ్ళీ దాన్ని అటాక్ చేయకుండా ఉండేందుకు ఎటువంటి పద్ధతులు పాటించాలి?
ఈ నారుమడి దశ నుంచి ఈ రసం పీల్చే పురుగుల బెడద ఉంటుందండి. అయితే ఏంటంటే అందుగురించే రైతులు ఏంటంటే మొదటగా విత్తన శుద్ధి ద్వారా కొంచెం నివారించుకోవచ్చు. ఆ తర్వాత నారుమడిలో విత్తనం వేసిన తర్వాత ప్రతి సెంటు నారుమడికి ఎనభై గ్రాముల ఫిప్రోనిల్ గుళికలు వేసుకోవాలి. ఆ తర్వాత విత్తనం వేసిన పదిహేనవ రోజు, నలభై ఐదవ రోజు ఒక ఎకరం ఎకరం నాటిన చేనులో ఎనిమిది కిలోల ఫిప్రోనిల్ గుళికలు వేసుకోవాలి. అంటే ఫస్ట్ విత్తన శుద్ధి, ఆ తర్వాత నాటేసిన పదిహేనవ రోజుప్పుడు, నలభై ఐదవ రోజప్పుడు ఫిప్రోనిల్ గుళికలు ఎకరానికి ఎనిమిది కిలోల చొప్పున వేసుకోవాలి. అలా కాకుండా తర్వాత రైతులు ఒకవేళ పురుగు మందులు పిచికారీ చేసుకోదలుచుకున్నట్టయితే మార్కెట్లో చాలా రకాల పురుగు మందులు ఉన్నాయి. ఈ మధ్య కాలంలో కొత్తగా విడుదలైన పురుగు మందులు కూడా బాగా ప్రభావవంతంగా పనిచేస్తున్నాయి. మార్కెట్లో ఈ స్పైనోటోరం అనే మందు ఉంది, ఎకరానికి రెండు వందల మిల్లీలీటర్ల చొప్పున వాడాలి. అలాగే టోల్ఫైన్ పైరాయిడ్ అనే మందు ఉంది, ఎకరానికి అర లీటర్ చొప్పున వాడాలి. తర్వాత ఫిప్రోనిల్ అనే మందు ఎకరానికి నాలుగు వందల గ్రాముల చొప్పున వాడాలి. తర్వాత ఈ స్పైనోసైడ్ అనే మందు ఎకరానికి యాభై మిల్లీలీటర్ల చొప్పున, తర్వాత క్లోర్ఫెనాపిర్ అనే మందు ఎకరానికి నాలుగు వందల మిల్లీలీటర్ చొప్పున, డయాఫెంతియూరాన్ అనే మందు ఎకరానికి రెండు వందల యాభై గ్రాముల చొప్పున, తర్వాత ఇమామెక్టిన్ బెంజోయేట్ అనే మందు ఎకరానికి ఎనభై గ్రాముల చొప్పున, తర్వాత ఈ ఫెన్ ప్రొపాత్రిన్ అనే మందు ఎకరానికి వంద మిల్లీలీటర్ చొప్పున, తర్వాత థయోక్లాప్రిడ్ అనే మందు ఎకరానికి నూట ఇరవై గ్రాముల చొప్పున. ఇవన్నీ కూడా రసం పీల్చే పురుగులకు, ముఖ్యంగా ఈ తామర పురుగులను సమర్థవంతంగా నిరోధించగలుగుతాయి.
అంటే గతంలో వాడిన ఆ, ఇవేవైతే ఉన్నాయో ఆ మందులు అవి సరిగ్గా పనిచేయట్లేదు, ఈ త్రిప్స్ని ఎదుర్కోవడంలో సమర్థంగా ఎదుర్కోవడంలో ఫెయిల్ అయ్యాయి అనేది మీ రీసెర్చ్లో తెలిసిందని చెప్తున్నారు. సో ఇవాళ కొత్తగా వచ్చిన ఈ మందులు ఎదుర్కోగలవని మీ రీసెర్చ్లో ఎక్కడైనా మీరు ఐడెంటిఫై చేశారా? రైతులకు ఆ దిశగా వాళ్ళకి సూచనలు చేసే ప్రయత్నం చేశారా?
అయితే రైతులు మామూలుగా ఈ రసం పీల్చే పురుగులు తామర పురుగు కానీ, పేనుబంక కానీ, తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ వీటన్నిటి కూడా ఈ అంతర్వాహిక పురుగు మందులు చాలా రోజులుగా వాడుతున్నారు. ముఖ్యంగా ఏంటంటే రైతులు అసిఫేట్ అనే మందు, ఆ తర్వాత నియోనికోటినాయిడ్ గ్రూప్స్కి చెందిన అసిటామిప్రిడ్ కానీ, థయోమితాక్సమ్ కానీ, ఇమిడాక్లోప్రిడ్ కానీ బాగా విరివిగా వాడుతున్నారు. అయితే ఈ రాను రాను ఇప్పుడు తామర పురుగులు వాటిని తట్టుకునే శక్తి సంపాదించుకున్నాయి. అంటే రెసిస్టెన్స్ టు ఇన్సెక్టిసైడ్స్ అంటాం మనము, పురుగు మందులు తట్టుకునే శక్తి సంపాదించుకున్నాయి. అందుగురించే ఈ మధ్యకాలంలో రైతులు ఇంతకుముందు చెప్పినట్టుగా అసిఫేట్ కానీ, థయోమితాక్సామ్ కానీ, అసిటామిప్రిడ్ కానీ ఈ వాడినా కానీ ఈ రసం పీల్చే పురుగులు, ముఖ్యంగా ఈ తామర పురుగులు నివారించలేకపోతున్నారు. అందుగురించే రైతులకి ఏంటంటే ఈ మధ్య కాలంలో వచ్చిన పురుగు మందులు అంటే ఇవి కొంచెం మార్కెట్లో ఖరీదుగా ఉన్నాయి కానీ ఈ రసం పీల్చే పురుగులని సమర్థవంతంగా నిరోధించగలుగుతున్నాయి.
మిరపలో తామర పురుగు నివారణకు ఏ మందులు ఉపయోగించాలి? ఎంత మోతాదులో పంటకు అందించాలి? పిచికారీ చేసే విధానమేంటి? ఈ వివరాలు మీకోసం.
ఈ బ్లాక్ త్రిప్స్, ఫ్లవర్ త్రిప్స్ అనేవి చాలా కీలకంగా చాలా పెద్ద సమస్యగా మారుతున్నాయి మిర్చి పంటకి. దీనికి సంబంధించి రైతులకు మీరు చేసే ముఖ్య సూచనలు ఏంటి?
ఈ మధ్యకాలంలో ఈ రసం పీల్చే పురుగుల బెడద పెరిగింది. ముఖ్యంగా ఈ తామర పురుగులు త్రిప్స్ బెడద మిర్చిలో బాగా పెరిగింది. దీనికి మనం ఇందాక చెప్పుకున్నట్టుగా మిర్చి సాగు విస్తీర్ణం బాగా పెరిగిపోయింది. తర్వాత ఈ నాసి రకం విత్తనాలు మార్కెట్లో వచ్చాయి. తర్వాత ఈ బయో మందులు కూడా బాగా వాడుతున్నారు. దీనివల్ల ఏంటంటే ఈ త్రిప్స్ ఉధృతి బాగా పెరిగింది. తర్వాత కొన్ని రకాల మందులు కూడా వాడుతున్నారు. ఇంకొకటి ఏంటంటే మోనోక్రోటోఫాస్ కానీ, క్లోర్పైరిఫాస్ కానీ ఇవి మందులు. తర్వాత సింథటిక్ పైరిథ్రాయిడ్స్, సైపర్మెత్రిన్, ఇటువంటి లాంబ్డా సైహాలెత్రిన్ ఇటువంటి వాడడం వల్ల ఏమవుతుందంటే ఈ రసం పీల్చే పురుగులు ఫ్లేరప్ అవుతాయి. అంటే వాటి యొక్క సంఖ్య బాగా పెరిగిపోతుంది. అందుగురించే మిర్చి రైతులు ఏంటంటే ఈ సింథటిక్ పైరిథ్రాయిడ్స్ సైపర్మెత్రిన్ కానీ, లాంబ్డా సైహాలెత్రిన్ కానీ, తర్వాత ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఈ నియోనికాటినాయిడ్స్ అసిఫేట్ కానీ, థయోమితాక్సామ్ కానీ, అసిటామిప్రిడ్ కానీ ఇవన్నీ కూడా వాడడం కంప్లీట్గా మానుకోవాలి. ఎందుకంటే ఇవి వాడడం వల్ల ఏమైపోతుందంటే రసం పీల్చే పురుగులు ఫ్లేరప్ అయిపోతున్నాయి, బాగా వాటి సంఖ్య ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఈ మందులన్నీ కూడా ఇన్ని ఇన్ని రోజులుగా వాడారు, దశాబ్దాల వరకు ఈ మందులు వాడారు. సో ఇవన్నీ కూడా ఈ మందులన్నింటిని కూడా ఈ రసం పీల్చే పురుగులు తట్టుకునే శక్తి సంపాదించుకున్నాయి. అందుగురించి ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన మందుల్లోనే మార్చి మార్చి పిచికారీ చేయండి. అంటే ఒక మందు పిచికారీ చేసిన తర్వాత మళ్ళీ పది రోజులు పదిహేను రోజుల తర్వాత వాటి యొక్క ఉధృతి గమనించి అవసరం ఉన్నప్పుడు వేరొక పురుగు మందుతో పిచికారీ చేయాలి. తర్వాత ఏంటంటే ఈ పురుగు మందుల పిచికారీ విధానంలో కూడా రైతులు కొన్ని తప్పులు చేస్తున్నారు. దానివల్ల కూడా వాళ్ళు త్రిప్స్ని కానీ తామర పురుగు కానీ మిగతా పురుగుల్ని కానీ సమర్థవంతంగా నిరోధించగలగలేకపోతున్నారు. అయితే రైతులు ఏ రకాల స్ప్రేయర్ వాడినా కానీ, అంటే వారు జనరల్గా వాడే హై వాల్యూమ్ స్ప్రేయర్ అంటాం, నాప్సాక్ స్ప్రేయర్, వెనుక వీపుకు వేసుకునే పిచికా పంపుతో పిచికారీ చేస్తుంటారు. ఆ హై వాల్యూమ్ స్ప్రేయర్ కానీ లో వాల్యూమ్ స్ప్రేయర్ కానీ ఈ మధ్య కాలంలో డ్రోన్ ద్వారా కూడా పిచికారీ చేస్తున్నారు. ఏ రకాల సాధనంతో పిచికారీ చేసినట్టయినా కానీ మనం ఎకరానికి వాడే మందును మాత్రం మార్చకూడదు. అంటే ఉదాహరణ ఇప్పుడు మనం స్పైనోసాడ్ తీసుకున్నాం అనుకోండి, ఎకరానికి యాభై మిల్లీ లీటర్ల సిఫార్సు చేస్తాము. మీరు ఏ పద్ధతిలో పిచికారీ చేసినా కానీ, పవర్ స్ప్రేయర్తో పిచికారీ చేసినా కానీ, లేకపోతే నాప్సాక్ స్ప్రేయర్తో పిచికారీ చేసినా కానీ, డ్రోన్తో పిచికారీ చేసినా కానీ ఎకరానికి వాడే మందు మోతాదు మాత్రం మార్చవద్దు, అదే మోతాదు వాడాలి. కాకపోతే ఈ స్ప్రే ఫ్లూయిడ్ అనేది తగ్గుతూ పెరుగుతూ ఉంటుంది. ఈ హై వాల్యూమ్ స్ప్రేయర్ నాప్సాక్ స్ప్రేయర్లో మనం ఎకరానికి రెండు వందల లీటర్ల నీటిని వాడతాము. అదే పవర్ స్ప్రేయర్ అయితే మనం ఎకరానికి అరవై నుంచి డెబ్బై లీటర్ల నీటిని వాడతాం. కానీ మందు మోతాదు మాత్రం ఏ రకాల స్ప్రేయర్ వాడినా కానీ ఒకే రకంగా ఉంటుంది.
ఆ, మిరప సాగుకు ఎదుర్కో ఎదురవుతున్న ఈ బ్లాక్ త్రిప్స్, ఫ్లవర్ త్రిప్స్ అనే ఈ రెండు ఆ, పురుగుల నుంచి కాపాడుకోవడానికి రైతులు ఆయన సూచించిన ఆ, సూచనలు, సూత్రాలను పాటిస్తే ఖచ్చితంగా దిగుబడి అత్యధికంగా ఉంటుందని డాక్టర్ అనిల్ కుమార్ చెప్తున్నారు.
రసాయనిక వ్యవసాయం చేసే రైతులు మిర్చి పంట కాలంలో ఎకరానికి సుమారు ఇరవై ఐదు నుండి ముప్పై బస్తాల వరకు రసాయనిక ఎరువులు వాడుతున్నారు. అధిక రసాయనాలతో మిర్చిని ఏకపంటగా సాగు చేయడం వల్లనే తామర పురుగు విజృంభిస్తుందని నిపుణుల అభిప్రాయం. విపరీతమైన రసాయనాలు గుప్పించి ఏటా మిరప సాగు చేసే భూముల్లో సేంద్రియ కర్బన శాతం కూడా లోపిస్తోంది. మొక్కలు రసాయనిక ఎరువుల వల్ల ఏపుగా పెరిగినా రోగ నిరోధక శక్తి సన్నగిల్లిపోతోంది. అందువల్లనే మిరప పంటకు అనేక రకాల చీడపీడలు ఆశిస్తున్నాయి. ఈ క్రమంలో సేంద్రియ విధానంలోనూ చీడపీడలను నివారించే మార్గాలను సూచిస్తున్నారు నిపుణులు. ప్రధానంగా తామర పురుగు నివారణకు సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తలను ఇప్పుడు తెలుసుకుందాం.
ప్రకృతి విధానాలను ఉపయోగించి మిరప పంట సాగు చేసే రైతులు చీడపీడల నుంచి చాలా వరకు రక్షణ పొందుతున్నారు. అంతర పంటలు వేయటం, జిగురు పూసిన పసుపు, నీలిరంగు అట్టలు పెద్ద ఎత్తున ఏర్పాటు చేయటం, ఘన జీవామృతం, జీవామృతంతో పాటు కషాయాలు, ద్రావణాలు వాడటం ద్వారా చీడపీడల్ని ఎదుర్కొనే శక్తి పంటలకు చేకూరుతుంది. రసాయనిక ఎరువులు, పురుగుమందులు వాడుతున్న రైతులు కూడా ఇప్పటికైనా మిరప తోటల్లో జిగురు అట్టలు ఏర్పాటు చేసుకోవాలి. నీలిరంగు అట్టలు ఎకరానికి ఐదు నుంచి పది పెట్టుకుంటే పురుగు తీవ్రత తెలుసుకునే అవకాశం ఉంది. ఇప్పుడు ఉధృతి ఎక్కువగా ఉంది కాబట్టి ఎకరానికి యాభై నుంచి వంద వరకు పెట్టుకుంటే పురుగును నియంత్రణలోకి తీసుకోవచ్చు. ఇక మిరప మొక్కల మధ్య ఏదో ఒక పంటను అంతర పంటగా సాగు చేసుకోవాలి. అక్కడక్కడ బంతి మొక్కలు నాటుకోవాలి. మిరప మొక్కల మధ్య కొత్తిమీర, ఉల్లి, ముల్లంగి వంటి పంటలు అంతర పంటలుగా వేసుకోవచ్చు. ఇవి విత్తిన కొద్ది రోజుల్లోనే మొలకెత్తి చీడపీడల నియంత్రణలో ప్రభావాన్ని చూపిస్తుంది. చీడపీడల నియంత్రణలో ప్రభావాన్ని చూపుతాయి. వీటితో పాటు గట్ల వెంబడి మూడు వరుసలు సజ్జ, మొక్కజొన్న, జొన్న విత్తుకుంటే చీడపీడల నుంచి పంటకు రక్షణ కల్పిస్తాయి. మిరప పంటపై తామర పురుగులను అరికట్టడానికి వేప నూనె లేదా వేపగింజల కషాయం, అగ్ని అస్త్రం, నల్లేరు కషాయాలను ఒకదాని తర్వాత మరొకటి నాలుగు రోజుల వ్యవధిలో నాలుగు పిచికారీ చేస్తే పంటను రక్షించుకోవచ్చు. వెయ్యి నుంచి పదిహేను వందల పీపీఎం వేప నూనె పనిచేయదు. పదివేల పీపీఎం వేప నూనె మార్కెట్లో దొరికితే వాడుకోవచ్చు. అర లీటర్ వేప నూనెను ఎమల్సిఫైయర్ లేదా వంద గ్రాముల సబ్బు పొడిని ఇరవై లీటర్ల నీటితో కలిపి పిచికారీ చేయాలి. పదివేల పీపీఎం వేప నూనె దొరక్కపోతే ఐదు శాతం వేపగింజల కషాయాన్ని వెంటనే పిచికారీ చేస్తే పంటను రక్షించుకోవచ్చు. వేప నూనెను లేదా ఐదు శాతం వేపగింజల కషాయాన్ని నాలుగు రోజుల వ్యవధిలో మరోసారి పిచికారీ చేయాలి. ఆ తర్వాత నాలుగు రోజులకు అగ్ని అస్త్రం పిచికారీ చేయాలి. వంద లీటర్ల నీటికి నాలుగు లీటర్ల అగ్ని అస్త్రం పిచికారీ చేయాలి. ఆ తర్వాత నాలుగు రోజులకు నల్లేరు కషాయం పిచికారీ చేయాలి. మళ్లీ ఇదే వరుసలో వీటిని పిచికారీ చేయటం ద్వారా మిరప పంటను తామర పురుగుల నుంచే కాదు, ఇతర చీడపీడల నుంచి కూడా రక్షించుకోవచ్చని ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతుల అనుభవాలు చెప్తున్నాయి.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేల తల్లి కార్యక్రమం. నమస్తే.